హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు అయితే వీడియో చూస్తున్నా కదా, మా అమ్మ నా కోసం అయితే పుదీనా పచ్చడి అయితే చేస్తుంది. నా కోసం అని కాదు, అందరి కోసము. ముందుగా ఈ పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక బాండి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, లైట్గా అనమాట, ఎక్కువ కూడా అవసరం లేదు. ముందుగా అయితే ఎండుమిరపకాయలు అయితే వేయించుకోవాలి. ఎండుమిరప ఎండుమిరపకాయలు బాగా వేగిన తర్వాత ఒక కప్పు అంటే మనకు ఒక కట్ట పుదీనాకి తగినంత ఉద్ది మినపప్పు వేసి వాటిని కూడా ఎండుమిర్చితో పాటు వేగనివ్వాలి దోరగా, అంటే గోల్డెన్ కలర్లో అనమాట, మరీ మాడిపోకూడదు. ఇలా బాగా వేగనివ్వాలండి. మరీ ఎక్కువగా హై ఫ్లేమ్ మీద కాదు, మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుంటే చాలా మంచిది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా జీలకర్ర అయితే వేసుకుంటుంది. జీలకర్ర కూడా కొద్దిసేపు వేయించాలి. అలాగే ఇప్పుడు కొద్దిగా మెంతులు మెంతులు కూడా వేసి బాగా వేయించాలి. అలాగే తర్వాత ఇందులోనే కొద్దిగా ఆవాలు కూడా వేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఒకవేళ నూనె మరీ డ్రైగా అనిపిస్తే కొద్దిగా ఆయిల్ వే యాడ్ చేసుకోవచ్చు. అలాగే దీని తర్వాత మనము చివరిగా ఎండుమిర్చి అయితే వేస్తున్నాము. దీన్ని పెద్దగా వేపనవసరం లేదు, ఒక జస్ట్ ఒక టూ మినిట్స్ అలా వేపి పక్కన పెట్టుకుంటే చాలు. ఇలా వేయించుకున్న మిశ్రమానంతటిని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇలా మిక్సీ జార్ తీసుకున్న తర్వాత ఇదే బాండిలో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే ఇప్పుడు మనము పుదీనాని వేయించుకోవాలి. బాగా నీట్గా కడిగి పెట్టుకున్న కడుక్కున్న తర్వాత ఇలా పుదీనానైతే మా అమ్మ ఇలా బాండీలో అయితే వేసేస్తుంది. ఈ పుదీనా అనేది బాగా పచ్చివాసన పోయే వరకు బాగా వేగనివ్వాలి. అలాగే పచ్చివాసన అని కాదు, కానీ ఒక రకంగా ఇంత ఉండే పుదీనా కొద్దిగా అయిపోవాలి, అంత బాగా వేగిపోవాలి. ఎక్కడ పచ్చిగా కూడా కనిపించకూడదు, అలా అని మాడగొట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో అప్పుడప్పుడు వేయించుకుంటూ ఉండాలండి, ఎందుకంటే మళ్ళీ మాడిపోతుంది కదా. కానీ పుదీనా వేసిన తర్వాత కొద్దిగా నీళ్ళు అయితే బాగా పుడతాయి. ఆ నీళ్ళని అయితే పూర్తిగా అయిపోయే వరకు వేయించాలి. చూస్తున్నారు కదా, ఫైనల్గా అయితే పుదీనా ఈ విధంగా అయింది. ఎంత ఎక్కువ పుదీనా, ఒక కట్ట పుదీనా కూడా ఇంత కొంచెం అయింది. ఇప్పుడైతే మళ్ళీ అదే బాండిలో ఒక నూనె అయితే వేసుకోవాలి. నూనె అయితే కొంచెం ఎక్కువగానే పడుతుందండి, ఎంత ఎక్కువ పడితే అంత బాగుంటుంది. ఈ పుదీనా పచ్చడిని ఒక ఫైవ్ డేస్ వరకు మనం బయటే ఉంచుకోవచ్చు. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో ఉంచుకొని ఒక నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఈ నూనె ఉంది కదా, ఇందులో కొద్దిగా మనము తగినంత చింతపండునైతే వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకున్న పులుపు అవుతుంది కాబట్టి మేమైతే కొద్దిగానే వేసుకుంటున్నాము. ఈ నూనెలోనే చింతపండు వేసి అందులోనే కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసేసేయాలి. ఎందుకంటే ఆ నూనెలో వాటర్లో రెండు బాగా ఉడికిపోతాయి. చివరిగా ఏంటంటే వాటర్ అంతా ఇంకిపోయి చింతపండు మాత్రమే నూనెలో తేలి కనిపిస్తుంది. నూనెలో తేలాలి చింతపండు మొత్తం కూడా.
అలాగే మధ్య మధ్యలో ఇలా ఉడుకుతున్నప్పుడు అలాగా కలుపు కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే మళ్ళీ అడుగంటుతుందండి. అందుకని ఫైనల్గా చూస్తున్నారు కదా, మొత్తం వాటర్ అంతా కూడా ఇంకిపోయి ఓన్లీ నూనె అయితే తేలిపోతుంది. బాగా చింతపండు ఉడికిపోయి నూనెలో బాగా తేలుతుంది. ఈ టైంలో మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవచ్చు. మనం పచ్చడిని అయితే మిక్సీకి అయితే పట్టుకుందాం. ఈ పచ్చడిని అయితే రోట్లో దంచుకుంటే చాలా టేస్టీ ఉంటుందండి. కాకపోతే చాలా టైం పడుతుంది మనకి. అలాగే ఇప్పుడు చూస్తున్నా కదా, ముందుగా మనము వేయించుకున్న వాటిని అయితే మిక్సీలోకి అయితే వేసేస్తున్నాను. ఈ వీటిని వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఇందులోనే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి తగినంత. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దానిలోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న పుదీనా కూడా ఇందులో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చేస్తుంది మా అమ్మ కాబట్టి చెప్పడానికి నాకు కొంచెం చాలా కష్టంగా ఉంది. అదే నేనే చేసే పాటైతే గబగబా చెప్పేసింది. అలాగే ఇందులోనే నాలుగు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. వెల్లుల్లి కూడా తగినంత. దీన్ని కచ్చా పచ్చాగా మిక్స్ చేసుకుంది మా అమ్మ. అలాగే చివరిగా ఇక మనము ఈ చింతపండు గుజ్జునైతే వేసేసుకుంటున్నాము. ఆయిల్ అయితే చాలా ఎక్కువే పడుతుందండి, తక్కువ వేసుకోవచ్చు కదా అనుకోకండి, ఎందుకంటే ఇది కొంచెం నిల్వ ఉంటుంది కదా అందుకు. ఇలా కూడా మొత్తం అంతా ఆయిల్ అంతా వేసుకొని మనం మిక్సీకి అయితే పట్టుకోవాలి. అంతే, ఇక ఎటువంటి తిరువాత కానీ తిరగబాత కానీ ఏమీ అవసరం లేదు. మెత్తగా గ్రైండ్ చేసుకుంటే చాలు. మరీ అంత మెత్తగా కాకుండా మరీ అంత కచ్చా పచ్చగా కాకుండా మీడియంగా మిక్సీ పడితే చాలా టేస్ట్ ఉంటుంది. నిజంగా చెప్తున్నాను, నాకు ఫేవరెట్ అంటే ఈ పుదీనా పచ్చడి, అది కూడా మా అమ్మ చేసేది. ఇక ఎవరు ఏ పుదీనా చట్నీ ఇచ్చినా నాకు అంత టేస్టీ అనిపించదు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మీరు డెఫినెట్గా మీకు నచ్చి తీరుతుందని నేను ఖచ్చితంగా చెప్పగలను. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీకు నా ఈ పుదీనా పచ్చడి నచ్చితే, మా అమ్మ చేసిన ఈ పుదీనా పచ్చడి మీకు నచ్చితే ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో. నేను ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి.